హాయ్ అండి, శ్రోతలకు నమస్కారం. నా పేరు సుజన. ఈరోజు నేను చదివి వినిపించబోయే నవల వెన్నెల రాత్రి ఎన్. భారతీదేవి గారు రచించారు. నైన్టీన్ ఎయిటీ త్రీలో ఈ నవల ముద్రించబడిందండి. ఇక నవల్లోకి వెళ్ళిపోదామా? రాత్రి పది గంటలైంది. ఆకాశంలో నక్షత్రాలు నీలం రంగు దుప్పటి మీద బంగారు పూలను పరిచినట్టుగా తళుక్కు తళుక్కుమంటున్నాయి. చంద్రుడు దేదీప్యమానంగా వెలిగిపోతున్నాడు. అందంగా ఆధునికంగా ఉన్న ఆ విశాలమైన బంగళా వెన్నెల కాంతిలో ఇంద్రభవనంలా మెరిసిపోతుంది. అందమైన ఆ బంగళా ముందున్న కాంపౌండ్ అంతా రంగురంగుల పూల చెట్లతో నిండి నయనానందకరంగా కనిపిస్తోంది. ఆ బంగళా వరండాలో ఏ అలికిడి వినిపించినా భర్త విజయ్ వస్తున్నాడేమో అని ఆశగా ఎదురుచూస్తూ కూర్చుంది ఇందిర. హాల్లోని గడియారం పది గంటలు కొట్టడం, విజయ్ ఇంటికి రావడం ఒకేసారి జరిగింది. భర్తను చూడగానే ఇందిర కళ్ళు మెరిశాయి. ఎదురొచ్చి అతని గుండెల మీద వాలిపోవాలనున్నా ఇంటికి రావడం ఆలస్యమైందన్న కోపంతో ముఖం తిప్పుకుని సోఫాలో అలాగే కూర్చుంది. విజయ్ ఇందిర కూర్చున్న సోఫాకు వెనకగా వచ్చి ఆమె తలలోని మల్లెలను ఆగ్రాణిస్తున్నట్టుగా వంగి ఆమె మెడమీద పెదవులాంచి చెవిలో గుసగుసలాడుతున్నట్టుగా కోపమొచ్చిందా అన్నాడు. ఆ చిరు స్పర్శకే ఆమె శరీరం పులకించిపోయింది. నువ్వు కోపంగా ముఖం పెడితే నాకు దిగులుగా ఉంటుంది. ఫీలింగ్ మార్చు, ఏది నవ్వు. ఆమె ముఖాన్ని తనకి అభిముఖంగా తిప్పుకుంటూ అన్నాడు. విసురుగా అతని చేతుల్ని నెట్టేసింది ఇందిర. పసిడి నిమ్మపండులాంటి నీ మేనిఛాయ, గులాబీ రేకుల్లాంటి మృదువైన చెక్కిళ్ళు, సంపెంగ పువ్వులాంటి ముక్కు, మీనాలాంటి అందమైన కళ్ళు, ముద్దు పెట్టుకోవాలనిపించే పెదవులు, స్లిమ్గా లవ్లీగా ఉండే నిన్ను చూస్తే నాకెంత గర్వంగా ఉంటుందో తెలుసా? ఆమె మోకాళ్ల మీద తల అంచి ఆమె కళ్ళల్లోకి చూస్తూ అన్నాడు విజయ్. తన కోపం పోగొట్టాలని భర్త పడుతున్న అవస్థకు చిరునవ్వుతో ఇందిర పెదవులు విచ్చుకున్నాయి. ఆడవాళ్లు తమ అందాన్ని గురించి భర్త పొగిడితే పొంగిపోతారంటారు. నీ మీద ఆస్త్రం కూడా పనిచేయడం లేదు. నీ కోపం పూర్తిగా పోయినట్టయితే నన్ను ప్రేమగా ముద్దు పెట్టుకునేదానివి. నీ కోపం పోయేదెలా? నాటక ఫక్కీలో అభినయం చేస్తూ అంటున్న భర్త నుదుటిపై వంగి సున్నితంగా ముద్దు పెట్టుకుంది. అమ్మయ్యా, దేవిగారు ప్రసన్నమయ్యారు. తేలికపడిన మనస్సుతో అన్నాడు. మీ ఆఫీస్ అయిపోయేది ఎన్ని గంటలకు? ఐదు గంటలకు. ఇప్పుడు టైం ఎంత? చేతుకున్న వాచి వైపు చూసి పదకొండు గంటల ఐదు నిమిషాలు అన్నాడు. ఇప్పటి వరకు ఎక్కడున్నారు? అంది ఇందిర తెచ్చిపెట్టుకున్న కోపంతో. సారీ ఇందు, దారిలో మా ఫ్రెండ్ ఆనంద్ కలిశాడు. వాడు నేను ఒకే ఊరి వాళ్ళం, చిన్ననాటి స్నేహితులం. వాడికిక్కడే టీచర్ ఉద్యోగం వచ్చింది. ఇద్దరం కలిసి సినిమాకి వెళ్ళాం. వాడు హోటల్ భోజనం చేస్తున్నాడు. సినిమా అయిపోయిన తర్వాత నన్ను కూడా బలవంతంగా హోటల్కు లాక్కెళ్లాడు. అందుకని ఆలస్యమైంది సంజాయిషీగా అన్నాడు.
సినిమాకు వెళ్ళింది చాలక హోటల్లో భోంచేసొచ్చారా? మీకిష్టమైన చికెన్ బిర్యానీ, రొయ్యల వేపుడు చేసి భోంచేయకుండా మీకోసం ఎదురుచూస్తూ కూర్చున్నాను. ఇందిర కళ్లల్లో నీళ్లు రాయి. మళ్ళీ కోపం తెచ్చుకోకిందు. నీ కోపం పోగొట్టాలని ఇప్పటివరకు ప్రయత్నించాను. మళ్ళీ కోపం వచ్చిందంటే ఆ కోపం తీరేసరికి తెల్లవారిపోతుంది. నెలకొక్కరోజే వస్తుంది పున్నమి రాత్రి. ఈరోజు నిండు పూర్ణిమ. ఇందు వైపు చూస్తూ చిలిపిగా కన్నుగీటుతూ అన్నాడు. మీరిలాంటి పొరపాట్లు మళ్ళీ మళ్ళీ చేయకుండా శిక్ష ఏమిటో తెలుసా? నేను బెడ్రూంలో, మీరు వరండాలో. అంత పెద్ద శిక్ష మాత్రం విధించకు. కావాలంటే ఈ చిన్న తప్పుకు శిక్షగా పది గుంజీలు తీయమన్నా తీస్తాను. ఇందును చేతుల్లోకి తీసుకుంటూ అన్నాడు. ఇది మన బెడ్రూమ్ కాదు. చుట్టుపక్కల వాళ్ళు చూశారంటే ఈ పబ్లిక్ సరసాలేమిటి అంటూ విస్తుపోతారు. పోతే పోని, నాకెందుకు? ఆమె మెడవంపులో ముఖం దాచుకుంటూ అన్నాడు. మీ గరుకు గెడ్డం గుచ్చుకుంటుందండి అంది ఇందిర గారంగా. షేవ్ చేసుకుంటానంటే షేవ్ చేసుకుంటే ముఖం నున్నగా ఉంటుంది, ఎందుకో నాకు నచ్చదు. తెల్లని ముఖంలో కొద్దిగా పెరిగిన గెడ్డం, కోరమీసాలు మగసిరిని చాటుతాయి అంటావు. షేవ్ చేసుకోకపోతే గెడ్డం గుచ్చుకుంటుందంటూ ముఖం తిప్పుకుంటావు. ఎలా నీతో? భర్త తన పట్ల చూపించే అనురాగంతో, ప్రేమతో ఆమె అంతులేని ఆనందాన్ని, తన్మయత్వాన్ని పొందుతుంది. అతను సహజంగా కురిపించే అనురాగం, అతని ప్రేమలోని మాధుర్యం ఆమెను పూర్తిగా భర్తకు అంకితం చేశాయి. డబ్బు, హోదా, నగలు, చీరలు దేనిలోనూ పొందలేని తృప్తి, ఆనందం ఆమె భర్త సాన్నిహిత్యంలో పొందుతోంది. ఇందు, నేను చాలా అదృష్టవంతుణ్ణి, ఆమెను గాఢంగా గుండెలు కదుముకుంటూ అన్నాడు. ఎందుకో? అతని మీసాల మీద తన చూపుడు వేలుతో రాస్తూ అంది. ఆనందమాట కాదనలేక వాడితో సినిమాకు వెళ్ళానే గాని నువ్వు నా కోసం ఎంతగా ఎదురు చూస్తుంటావో అని కొంతసేపు సినిమా చూడలేకపోయాను. ఒక గంట గడిచిన దగ్గర నుంచి ఆలస్యమైనందుకు కోపంతో ఎంత మండిపడతావో అని భయపడ్డాను. అస్సలు సినిమా చూడనేలేదు. బయట తిరిగినంతసేపు మీ మగాళ్లకు ఇల్లు ఇల్లాలు గుర్తుకురాదు. ఇంటికొచ్చిన తర్వాత ఎన్ని తీయటి కబుర్లు చెబుతారో మీ మగాళ్ల బుద్ధే అంతా. అన్యాయం. ప్రతి క్షణం నువ్వే నా మనసులో ఉంటావిందు. నేను ఏకపత్నీవ్రతుణ్ణి. ఇంకా చెప్పాలంటే ఇందిర పాదదాసుణ్ణి. ఇందిరను ఒళ్ళో కూర్చోబెట్టుకుని ఆమె పాదాల మీద చేత్తో మృదువుగా రాస్తూ అన్నాడు. భర్త భార్య పాదాలను తాకకూడదు అని చేతిని మునిపళ్లతో కొరుకుతూ అంది. శ్రీకృష్ణుడంతటివాడు భార్య సత్యభామ చేత తన్నించుకున్నాడు. నాకొక అనుమానం. మన పెద్దవాళ్లు భర్త భార్య పాదాలను తాకకూడదు, భార్య ఉదయాన్నే లేచి భర్త పాదాలను కళ్ళకద్దుకోవాలి అంటారు కదా. ప్రతి మగాడు రోజులో ఏదో ఒక టైంలో భార్య కాళ్ళు పట్టుకోక తప్పదు. జరిగేదానికి మన పెద్దవాళ్లు చెప్పేదానికి సామరస్యమే ఉండదు అంది ఇందిర చిలిపిగా నవ్వుతూ.
విజయ్కు ఒక్క నిమిషం ఇందిర మాటలు అర్థం కాలేదు. అర్థమైన తర్వాత ఆపుకోలేని ఆవేశంతో ఆమెను తన కౌగిలిలో బంధించి ఆర్తిగా గుండెలు కదుముకున్నాడు. ఎముకలు విరిగిపోతాయేమో అన్నంత భయమేసింది ఇందిరకు. నీతో అనుభూతి ఏ రోజుకారోజు కొత్తగానే ఉంటుంది నాకు. ప్రతి రాత్రి నాకు మొదటి రాత్రే అన్నంత మధురంగా గడిచిపోతుంది. ఆమె నుదుటి మీద తన పెదవులతో అద్దుతూ అన్నాడు. నాకు ఆకలిగా ఉంది. నేను పక్కన లేకుండా నువ్వు భోంచేయవని హోటల్కెళ్ళిన ఆనంద తృప్తి కోసం విస్తర ముందు కూర్చుని లేచాను. నాకు ఆకలిగానే ఉంది. నేను బట్టలు మార్చుకుని వచ్చేసరికి నువ్వు వడ్డించు అంటూ బెడ్రూంలోకి వెళ్ళాడు విజయ్. ఇద్దరూ కబుర్లు చెప్పుకుంటూ భోజనాలు ముగించారు. ఆరు బయట మంచం వేసుకుని పడుకుందాం మత్తుగా ఇందిర కళ్ళలోకి చూస్తూ అన్నాడు. బాబొక్కడు బెడ్రూంలో ఎలా పడుకుంటాడండి? బాబుకు కూడా పక్క బయటే వేస్తాను. మన పక్కనే వాడికి మంచం వేస్తే వాడు రేపు ఉదయం నిద్రలేవగానే గుడ్ మార్నింగ్ అనడానికి బదులు రాత్రి మమ్మీని ముద్దు పెట్టుకున్నావు కదూ అని అడుగుతాడు. మీకు చిలిపితనం రోజురోజుకు ఎక్కువ అవుతుంది. మనకుంది ఒక్క బాబేగా, చిలిపితనంగాక అప్పుడే ముసలితనం వస్తుందా? మాటల్లో మిమ్మల్ని గెలవలేను. నిజంగా నువ్వు ఆ మాట అన్నందుకు నాకు చాలా గర్వంగా ఉంది. ఎప్పుడు నా ముందు గెలుపు నీది, ఈ చిన్న విషయంలోనైనా ఓటమి నీదేనందుకు నాకు సంతోషంగా ఉంది. బాబుకు దుప్పటి కప్పి లైటు తీసేసొస్తాను అంటూ ఇందిర బెడ్రూంలోకెళ్ళి బాబును నిద్రలేపి పాలు తాగించి దుప్పటి సరిచేసి బెడ్రూం తలుపులు దగ్గరగా లాగి భర్త మంచం దగ్గరకొచ్చింది. వెన్నెల వెలుగుల్లో తెల్లచీర కట్టుకున్న ఇందిర అతని కళ్లకు అప్సరసలా కనిపించింది. భర్త కౌగిలిలో అలసిపోయింది. ఆమె అనురాగ లాహిరిలో అతను సేద తీరాడు. భర్త విశాలమైన గుండెల మీద తలాంచుకుని తృప్తిగా నిద్రపోయింది ఇందిర. సాయంత్రం ఐదు గంటలయింది. విజయ్కిష్టమైన ఉల్లిపాయ పకోడీలు చేసి టీ ఫ్లాస్క్లో పోసి రాత్రికి వంటకాలు పప్పుచారు కొబ్బరి చట్నీ చేయమని వంట మనిషికి చెప్పి స్నానం చేసి జరీహంసల బోర్డరున్న నీలం రంగు వెంకటగిరి జరీ చీర కట్టుకుని మ్యాచింగ్ జాకెట్ వేసుకుంది. జుట్టును దువ్వి క్లిప్పు పెట్టుకుని జడల్లకుండా ఫ్రీగా వదిలేసింది. అద్దంలో తన ప్రతిబింబాన్ని తృప్తిగా మరోసారి చూసుకుని గదిలో నుండి బయటకొచ్చి ఆరు బయట లాన్లో పొగడ చెట్టు కిందన్న కుర్చీలో కూర్చుంది. ఆ పొగడ చెట్టు కొమ్మలకు చిన్న చిన్న ఇనుప తీగల బోనులు తగిలించున్నాయి. ఆ బోనుల్లో లవ్ బర్డ్స్ ఉన్నాయి. ఆ జంటలెప్పుడూ ఒకదానికొకటి దూరంగా ఉండవు. ఆడా మగ రెండూ ఒకదాని ముక్కుతో మరొకటి రుద్దుకుంటూ ప్రతి క్షణం ఒకదానితో ఒకటి వాటి ప్రేమను వ్యక్తం చేసుకుంటాయి. అందుకే వాటికి లవ్ బర్డ్స్ అని పేరు పెట్టారేమో అనిపిస్తోంది. ఆడపక్షిని ఆకర్షించడానికి మగపక్షి పడుతున్న అవస్థలు చూస్తుంటే పెళ్లికి ముందు తాను విజయ్ ఒకరి కోసం ఒకరు ఎన్ని బాధలు అనుభవించారో గుర్తుకొచ్చింది.
ఇందిర, మృదుల క్లాస్మేట్స్. ఇద్దరికీ ఒకరంటే ఒకరికి ప్రాణం. ఒకరినొకరు చూసుకోకుండా ఒక్కరోజు కూడా ఉండేవారు కాదు. మృదుల హాస్టల్లో ఉండి చదువుకునేది. ఒకరోజు మృదుల తనకొక ఫ్యామిలీ పోర్షన్ అద్దెకు కావాలని ఇందిరతో చెప్పింది. ఎప్పట్నుంచో మృదులను తనతో పాటు తనింట్లో ఉంచుకోవాలని ఇందిర కోరిక. అందుకే వేరే ఇల్లెందుకు, తనతోనే ఉండమని బ్రతిమాలింది మృదులను. మృదుల వాళ్ళన్నయ్య విజయ్కు హైదరాబాద్ నుంచి విజయవాడ బ్రాంచికి ట్రాన్స్ఫర్ వచ్చిందని, తను వాళ్ళన్నయ్య కలిసి ఉండొచ్చునన్న ఉద్దేశంతోనే ఫ్యామిలీ పోర్షన్ తీసుకుందాము అనుకుంటున్నట్లు చెప్పింది. ఇందిరా వాళ్ల ఎదురింట్లో ఉంటున్న ఇంజనీర్ గారు ట్రాన్స్ఫర్ వచ్చి రెండు రోజుల క్రితమే ఇల్లు ఖాళీ చేసి వెళ్లారు. ఇంకా ఆ ఇంట్లోకి ఎవరూ అద్దెకు రాలేదు. ఆ విషయం చెప్పగానే మృదుల ఎగిరి గంతేసినంత పనిచేసింది. ఆ ఇల్లు నచ్చినా నచ్చకపోయినా ఇందిరకు ఎదురుగా ఉండొచ్చన్న ఉద్దేశంతో ఆ ఇల్లు తీసుకోవాలనుకుంది. అనుకోవడమే ఆలస్యం, ఇద్దరూ ఇల్లు చూసి ఇల్లు గలాయంతో మాట్లాడి ఒక పోర్షన్ అద్దెకు తీసుకుని ఒక నెల అద్దె ఆయనకి అడ్వాన్స్గా కూడా ఇచ్చేశారు. మృదుల తన మకాంను ఆ ఇంట్లోకి మార్చింది. వాళ్ళన్నయ్య ఇంకా రాలేదు. మృదుల ఆ ఇంట్లోకొచ్చి వారం రోజులైంది. ఇద్దరూ కాలేజీకి కలిసి వెళ్ళి కలిసొస్తున్నారు. ఒకరోజు ఇద్దరూ కలిసి సినిమాకు వెళ్లాలనుకున్నారు. ఇందిర తయారయ్యి మృదుల కోసం ఎదురుచూస్తూ వరండాలో కూర్చుంది. టైం అవుతున్నా మృదుల ఇంట్లో నుంచి బయటకు రాలేదు. ఆమె కోసం ఇందిర వాళ్ళింటికి వెళ్ళింది. తలుపులు దగ్గరగా వేసున్నాయి. తలుపులు తెరచుకుని హాల్లోకి అడుగుపెట్టిన ఇందిర కరెంట్ షాక్ తిన్న మనిషిలా కదలిక లేకుండా కొయ్యబారిపోయినట్టుగా అలాగే నిలబడిపోయింది. హాల్లో సోఫాలో ఒక అతను కూర్చున్నాడు. మంచి ఎత్తు, ఎత్తుకు తగిన లావుతో అందంగా హుందాగా ఉన్నాడు. అతను కూర్చున్న తీరులోనే ఒక విధమైన దర్జా ఉట్టిపడుతోంది. అతని కళ్ళు ఎదుటి మనిషిని అయస్కాంతంలా ఆకర్షించేలా నవ్వుతున్నట్టుగా ఉన్నాయి. అప్పుడే స్నానం చేసి వచ్చినట్టున్నాడు. విశాలమైన ఛాతీ మీద నీటి బిందువులు ముత్యాల్లా మెరుస్తున్నాయి. లుంగీ కట్టుకునున్నాడు. భుజం మీద టర్కీ టవలుంది. ఒత్తైన క్రాఫ్ నుదుటిని సగం వరకు కప్పేస్తుంది. విశాలమైన అతని గుండెల మీద నల్లటి వెంట్రుకలు రింగులు తిరుగున్నాయి. సన్నని కోరమీసం అతని పచ్చని ముఖానికి మరింత ఆకర్షణ చేకూరుస్తోంది. అతని చూపులు ఇందిర శరీరాన్ని తడుముతున్నట్టున్నాయి. సిగ్గుబరువుతో ఆమె చూపులు నేలవాలాయి. ఎవరు కావాలి? మనిషికి తగినట్టుగా అతని గొంతు కూడా గంభీరంగా ఉంది. మృదుల కోసం వచ్చాను. గుండె గొంతుకలో అడ్డుపడినట్టుగా మాట పెగిలి రాలేదు ఇందిరకు. కూర్చోండి, మృదుల స్నానం చేస్తుంది అన్నాడు మృదువుగా. కూర్చుందామా వద్దా అన్న సందిగ్ధతతో అలాగే నిలబడింది ఇందిర. కూర్చోండి అతను మరోసారి అండంతో సభ్యత కోసం అతనికి ఎదురుగా ఉన్న సోఫాలో కూర్చుంది. ఆమె మనసులోని భయాన్ని అర్థం చేసుకున్నట్టుగా అతను, నా పేరు విజయ్, మృదుల అన్నయ్యను అన్నాడు. మృదుల చెప్పింది. ఒక గంట క్రితమే వచ్చాను. మృదుల, మీరు ఏదైనా ప్రోగ్రాం పెట్టుకున్నారా?
సినిమాకి వెళ్లాలనుకున్నాం. ఇందిర మాటలు పూర్తి కాకముందే మృదుల అక్కడికొచ్చింది. ఇందు, ఎంతసేపైంది నువ్వొచ్చి? ఇతను మా అన్నయ్య విజయ్ అంటూ వాళ్ళన్నయ్య వైపు తిరిగి, అన్నయ్య ఇందిర నా ఫ్రెండు అంటూ ఒకరికొకరికి పరిచయం చేసింది. మేము ఒకరినొకరం ఇంత క్రితమే పరిచయం చేసుకున్నాం అన్నాడు విజయ్ నవ్వుతూ. ఆ ఎదురుగా కనిపించే మేడ ఇందిరా వాళ్లదే. అలాగా, అయితే మనం వెంటనే ఈ ఇల్లు ఖాళీ చేసి వేరే ఇల్లు తీసుకుందాం. ఎందుకు? కళ్ళు విప్పార్చుకుని వాళ్ళన్నయ్య వైపు చూస్తూ అడిగింది మృదుల. ఆశ్చర్యంతో ఇందిర కనురెప్ప వేయడం మరిచిపోయింది. మీ ఫ్రెండ్ ఉండేది ఎదురింట్లో, కాస్త ఖాళీ చిక్కితే చాలు ఇద్దరూ కలిసి ఏ సినిమాకో షికారుకో చెక్కేస్తారు. ఒంటరిగా ఉండాలంటే బోరుగా ఉంటుంది నాకు, హాస్యంగా నవ్వుతూ అన్నాడు విజయ్. తేలిగ్గా నిట్టూర్చింది మృదుల. చిరునవ్వుతో ఇందిర పెదవులు విచ్చుకున్నాయి. మా అన్నయ్య మాటలకు ఆశ్చర్యపోతున్నావా ఇందు? అన్నయ్య ఎప్పుడూ ఇంతే, సీరియస్గా చెప్పాల్సిన విషయాన్ని నవ్వుతూ చెబుతాడు, జోక్గా అనే మాటను ఎంతో సీరియస్గా చెబుతాడు అంది మృదుల నవ్వుతూ. మేమిద్దరం సినిమాకెళుతున్నాం, నువ్వు కూడా రాకూడదు? ఆఫీస్కి వెళ్ళి రావాలమ్మా, నాకు చాలా పనుంది, మీరిద్దరూ వెళ్ళండి అంటూ చేతుకున్న వాచి వైపు చూసుకుని త్వరగా బయలుదేరండి, టైం అవుతుంది అన్నాడు. ఇద్దరూ బయటకొచ్చి రిక్షాలో అప్సరా థియేటర్కు బయలుదేరారు. సినిమా చూస్తున్న ఇందిర కళ్లల్లో విజయ్ రూపం, అతని చిరునవ్వే కదలాడింది. కాలేజీకి సెలవులిచ్చారు. మృదుల వాళ్ల స్వంత ఊరు నందిగాం వెళ్ళింది. వాళ్ళన్నయ్యకు సెలవులు లేకపోవడం అతను వెళ్లలేదు. ఇందిర లాన్లోకొచ్చినప్పుడు అతను కనిపిస్తే స్నేహపూర్వకంగా చిరునవ్వు నవ్వుతాడు. ఇందిర నవ్వుతుంది, అంతే. ఒకరోజు ఇందిర షాపింగ్కెళ్ళి తిరిగొస్తోంది. టైం సాయంత్రం ఐదు గంటలు కావస్తోంది. ఆకాశం మేఘాలతో నిండుంది. వర్షం రాకముందే ఇంటికి చేరుకోవాలన్న ఆతృతతో గబగబా నడుస్తోంది ఇందిర. షాపింగ్ ముగించుకుని తన క్లాస్మేట్ వనజ వాళ్ళింటికెళ్ళి తిరిగి రావడం వల్ల ఆలస్యమైంది. వనజ వాళ్ళిల్లు మెయిన్ రోడ్డుకు దూరంగా వీధి చివరనుంటుంది. మెయిన్ రోడ్డు మీదకొస్తే గాని ఆటోగాని రిక్షాగాని కనిపించదు. టపటపా చినుకులు రాలడం మొదలుపెట్టాయి. గబగబా నడుస్తుంటే కట్టుకున్న ఆర్గండి చీర కాళ్లకు అడ్డుపడుతోంది. జాకెట్ వర్షపు చినుకులకు తడిసిపోయి ఒంటికి అంటుకుపోయింది. అందరూ తననే చూస్తున్నట్టుగా అనిపించింది ఇందిరకు. తలంచుకుని నడుస్తోంది. తన పక్కగా స్కూటర్ ఆగిన చప్పుడుకు భుజాల మీదుగా తల తిప్పి చూసింది. స్కూటర్ మీద విజయ్ హుందాగా కూర్చున్నాడు. వర్షం పెద్దదయ్యేలా ఉంది, నా స్కూటర్ మీద వెళదాం రండి అన్నాడు. ఆ వర్షంలో తడుస్తూ రిక్షా కనిపించే వరకు నడవడం కంటే అతని స్కూటర్ మీద వెళ్లడమే మంచిదనుకుంది. స్కూటర్ దగ్గరికి వచ్చిన ఇందిర చేతుల్లోని ప్యాకెట్స్ అందుకుని స్కూటర్ బాక్స్లో పెట్టాడు విజయ్.
ఇందిర కూర్చోగానే స్కూటర్ స్టార్ట్ చేశాడు. ఆ కుదుపుకు కింద పడిపోతానేమో అన్న భయంతో అతని భుజాల చుట్టూ రెండు చేతులు పెనవేసింది. ఆ చిరుస్పర్శకే ఆమె గుండె జల్లుమంది. అంతకు ముందెప్పుడూ పొందని తీయని అనుభూతికి లోనైంది ఆమె మనసు తనువు కూడా. అతని భుజాల మీదున్న చేతులు తొలగించలేదు. హాయిని అందిస్తున్న ఆ అనుభూతికి దూరం కావడానికి ఆమె మనసు అంగీకరించడం లేదు. అది మాటల కందని చిత్రమైన అనుభూతి. వర్షం పెద్దదైంది. విజయ్ ఒక హోటల్ ముందు స్కూటర్ ఆపాడు. ఇద్దరూ ఫ్యామిలీ రూంలోకి వెళ్ళి కూర్చున్నారు. బేరరొచ్చాడు. ఏం తీసుకుంటావ్ అని ఇందిరను అడగకుండానే రెండు మసాలా దోశలకు ఆర్డరిచ్చాడు విజయ్. బేరర్ తెచ్చి వాళ్ల ముందు పెట్టాడు. ఈ వర్షానికి నేను కృతజ్ఞత చెప్పుకోవాలి. ఎందుకో తెలుసా? వర్షం రాకపోతే నువ్వు నాకు కనిపించినా నా భుజాల చుట్టూ చేతులేసి నా స్కూటర్ మీద కూర్చునేదానివి కాదు. ఈ వర్షం నిన్ను నాకు దగ్గర చేసింది అన్నాడు విజయ్ నవ్వుతూ. విజయ్తో వర్షంలో ఇలా హోటల్కు రావడం ఎవరైనా చూస్తారేమో అని భయంగా ఉంది ఇందిరకు. తలెత్తి అతని వైపు చూసింది. అతని కళ్ళు ఆమెనే గుచ్చిగుచ్చి చూస్తున్నాయి. దోశ చల్లారిపోతుంది, తిను. దోశను తుంచి నోట్లో పెట్టుకుంటూ అన్నాడు. ఇందిర టిఫిన్ తినే వంకతో తల వంచుకుంది. విజయ్ టీ తాగడం పూర్తి చేసి కౌంటర్లో బిల్లు చెల్లించి బయటకొచ్చేసరికి వర్షం తగ్గింది. వెళదామా? ఇందిర వైపు చూస్తూ అడిగాడు. ఇందిర కళ్లల్లో భయం రెపరెపలాడింది. నా స్కూటర్ మీద రావడం ఎవరైనా చూస్తారని భయమా? ఈ వర్షంలో ఎవరి గోల వాళ్లది. ఎవరు ఎవరితో వెళుతున్నారో చూసే తీరిక ఎవరికీ లేదు. త్వరగా వచ్చి కూర్చో. అతని గొంతు ఆజ్ఞాపిస్తున్నట్టుగా ఉంది. ఇందిర కూర్చోగానే స్కూటర్ స్టార్ట్ చేశాడు. ఇందిర మనసు ఆకాశపు అంచుల మీద ఊహల ఉయ్యాలలో విహరిస్తోంది. తమ వీధి మలుపు దగ్గర స్కూటర్ ఆపమని దిగింది ఇందిర. అక్కడి నుండి అతను స్కూటర్ మీద వెళ్ళాడు. ఇందిర నడుచుకుంటూ వెళ్ళింది. విజయ్తో తను పొందిన మధురమైన స్పర్శానుభూతి ఇందిర మనసునింకా వేళ్లేదు. అతని రూపం మనసులో మెదిలితేనే ఆమె చెక్కిళ్లు ఎరుపెక్కుతున్నాయి. ఇందిరతో బాటు చదివే అమ్మాయిలకు చాలామందికి బాయ్ ఫ్రెండ్స్ ఉన్నారు. వాళ్లతో సినిమాలకు షికార్లకు తిరుగుతూ వాళ్లు సరదాగా ఆ కబుర్లు చెబుతుంటే ఇందిర ఆసక్తిగా వినేది. మృదులతో తప్ప ఇందిర ఎవరితోనూ కలవదు. అందుకే విజయ్తో పరిచయం అయ్యే వరకు ఆమె తనతో బాటు చదివే అబ్బాయిల గురించి కూడా ఆలోచించేది కాదు. విజయ్ ఈరోజు చనువుగా స్కూటర్ మీద కూర్చోమంటే వర్షం వస్తుందని కూర్చుంది గాని లేకపోతే అతనితో మాట్లాడాలన్నా భయమే. ఇందిర మనసులో విజయ్ రూపం నిలిచి ఆమె మనసు కలవరపెడుతోంది. విజయ్ పేరు చాలా బావుంది. అందమైన రూపం, రూపానికి తగిన సంస్కారం, హుందాతనం అన్నీ మూర్తిభవించినట్లున్న అతన్ని భర్తగా పొందడానికి ఏ ఆడదైనా ఎంత అదృష్టం చేసుకోవాలో.
అతని భుజాల చుట్టూ చేతులేసి అతని వీపుకు హత్తుకుని కూర్చున్న క్షణంలో అర్థమైంది స్త్రీ పురుషుల మధ్యుండే ఆకర్షణ ఎంత బలీయమైందో. ఆ తీయని అనుభూతి కోసమే స్త్రీ పురుషులు ఒకరి కోసం ఒకరు అంతగా తపించిపోతారు కాబోలు. సృష్టిలో ప్రతి ప్రాణికి జతుంటుంది. విజయను గురించి ఆలోచిస్తున్న కొద్దీ మనసు చిత్రమైన స్పందనకు గురవుతోంది. పెదవులు సన్నగా అదురుతున్నాయి. తీయని కలలు కంటూ ఆ రాత్రంతా సరిగ్గా నిద్రపోలేకపోయిన ఇందిర తెలతెలవారబోయే ముందు నిద్రపోయింది. వారం రోజులు గడిచిపోయాయి. మృదుల ఇంకా ఊర్నుంచి రాలేదు. కాలేజీ లేకపోవడం వలన రోజంతా ఇంట్లో కూర్చోవాలంటే బోరుగా ఉంది. సాయంత్రం ఐదు గంటలకు కాలక్షేపం కోసం పార్కుకొచ్చింది ఇందిర. ఊహించని విధంగా అట్నుంచొస్తున్న విజయ్ కనిపించాడు. ఒక్కోసారి దేవుడు అడగకుండానే వరాలిస్తుంటాడు. తమ దర్శనం కోసం వారం రోజుల నుంచి తపస్సు చేశాను, కాలేదు. ఇప్పుడు అనుకోకుండా నిన్ను కలుసుకున్నాను. ఇందిరకు దగ్గరగా వస్తూ నవ్వుతూ అన్నాడు. మృదుల లేకపోయేసరికి బోరుగా ఉంది. ఎప్పుడొస్తుందో ఏమో. కాలక్షేపం కోసం పార్కొచ్చాను. మీకు అభ్యంతరం లేకపోతే నేను కూడా రావచ్చా? ఇది పార్కు, ఎవరైనా రావచ్చు. మీరు చాలా తెలివైన వాళ్ళు, రండి అని ఆహ్వానించకుండానే రమ్మంటున్నారు. ఇద్దరూ పార్కులోకెళ్ళి ఒక మూలగా కూర్చున్నారు. మీ ఆఫీస్ ఇటువైపేనా? అవును. మీ వాహనం ఏమైంది? అడిగింది ఇందిర నవ్వుతూ. మా ఫ్రెండ్ తీసుకెళ్లాడు. పెద్దవాళ్లు చిన్నవాళ్లను మన్నించి పిలవకూడదు. నేను మీకంటే చిన్నదాన్ని. నన్ను మీరు అనద్దు, పేరు పెట్టి పిలవండి. ఇందు, అతని పెదవులు అస్పష్టంగా పలికాయి. ఏకవచనంలో ఆప్యాయత ఇమిడుంటుంది, బహువచనంలో గౌరవం తప్ప అభిమానం ఉండదు అంది ఇందిర అతని కళ్ళలోకి చూస్తూ. ఒక్క క్షణం కూడా ఎందుకో నిన్ను మరిచిపోలేకపోతున్నానిందు. విజయ్ మాటల్లో ప్రేమ, అభిమానం ప్రతిఫలిస్తున్నాయి. నేను విజయవాడొచ్చిన మొదటి రోజున నిన్ను చూడగానే నా గుండె లయ తప్పింది. ఈ అందాల బొమ్మ అభిమానం సంపాదించుకోగలుగుతానని కలలో కూడా అనుకోలేదు. నీతో పరిచయమైన దగ్గర నుంచి నా మనసంతా నీ రూపమే ఆక్రమించుకుంది. ఎప్పుడూ నీ సమక్షంలో ఉండాలనిపిస్తోంది. ఇందిరకు ఆ మాటలు, ఆ అభిమానం ఇంకా ఇంకా కావాలనిపిస్తోంది. వన్ వే ట్రాఫిక్ లాగా నేనే మాట్లాడుతున్నాను, నువ్వు నోరు మెదపడం లేదు. మీరు మాట్లాడుతుంటే నేను వింటూ కూర్చున్నాను. ఇందు, మనం అప్పుడప్పుడు ఇలా కలుసుకుని మాట్లాడుకుందామా? ఇందిర కళ్ళెత్తి అతని వైపు చూసింది. ఆ కళ్ళు తనను జాలిగా అర్థిస్తున్నట్టుగా అనిపించింది. కాదు అని అనలేకపోయింది. మౌనం అంగీకారంగా తీసుకోవచ్చా? అవునన్నట్టుగా తలూపింది ఇందిర. Thank you ఇందు అన్నాడు విజయ్ ఆనందంగా. ఆ సాయంత్రం ఇద్దరికీ సరదాగా గడిచిపోయింది. ఆ రోజు నుంచి ఇందిర, విజయ్ తరచుగా పార్కులో కలుసుకుంటున్నారు. కాలేజీలు తెరిచారు. మృదుల, ఇందిర మామూలుగా కాలేజీకి వెళ్ళొస్తున్నారు.
ఇందిరను వాళ్ళన్నయ్య అనురాగంగా చూసే చూపులు, ఆ చూపులకు ఇందిర సిగ్గుపడ్డం, చూపులతోనే సమాధానం చెప్పడం అన్నీ మృదుల గమనిస్తూనే ఉంది. అయినా వాళ్ల వ్యవహారం తనకేం తెలియనట్టుగా ఉంటుంది. తన స్నేహితురాలు తనకు వదిన కాబోతున్నందుకు ఒక పక్క ఎంతో ఆనందంగా ఉన్నా మరోవైపు అన్నయ్య ఇందిరని చేసుకోవడానికి వాళ్ళమ్మా నాన్నగారు ఒప్పుకుంటారో లేదో అని భయంగానూ ఉంది. వాళ్ల సమస్యకు వాళ్లే పరిష్కారం చూసుకుంటారు అనుకుంది. వారానికొకసారి పార్కులో కలుసుకునే విజయ్, ఇందిర ఇప్పుడు వారానికి నాలుగైదు సార్లు కలుసుకుంటున్నారు. మృదులతో కలిసి చదువుకోవడానికి వెళుతున్నానని చెప్పి ఆ వంకతో రాత్రి పది గంటల వరకు మృదుల వాళ్ళింట్లోనే గడుపుతోంది ఇందిర. రాత్రి పది గంటలు దాటితే గాని ఇంటికి రాని విజయ్ ఈ మధ్య ఇందిరొస్తుందని ఆఫీస్ అయిపోగానే ఇంటికొస్తున్నాడు. మృదుల దగ్గరకు వెళుతుందని ఇందిర వాళ్ళమ్మగారు కూడా ఇందుకు అభ్యంతరం చెప్పడం లేదు. ఎంతసేపు విజయ్తో గడిపినా ఇందుకు మనసు నిండడం లేదు. అతను ఆఫీసు నుంచి రావడం అరగంట లేటైతే చాలు మనస్సు అంతా దిగులుగా ఉంటుంది. లక్ష అనుమానాలు, ఎందుకు ఆలస్యమైందో అని కోటి సందేహాలు. ఇందిర నాన్నగారికి విజయవాడలో ఒక సినిమా హాలు, రెండు మేళ్లున్నాయి. హాలు ఒక మేడ అద్దెకిచ్చారు. ఒక మేడలో వాళ్ళుంటున్నారు. ఇందిర నాన్నగారి పేరు వెంకయ్య చౌదరి గారు. ఆయన భార్య అరుంధతి. చాలా కాలం వరకు వాళ్లకు పిల్లలు లేరు. అరుంధతి ఎన్నో నోములు పూజలు చేయగా ఆమె పూజలు ఫలించి వాళ్లకి ఇందిర పుట్టింది. లేక లేక పుట్టిన ఒక్కగానొక్క కూతురు కావడం వల్ల వాళ్ళిద్దరి ప్రాణాలు ఇందిరే. ఆ ఇంట్లో ఇందిర మాటకెదురు లేదు. ఇందిర చదువు పూర్తవ్వగానే తమకున్న ఆస్తినంతా ఇందిరకు కట్నంగా ఇచ్చి మంచి సంబంధం చూసి పెళ్లి చేయాలని ఆలోచిస్తున్నారు వెంకయ్య చౌదరి గారు. ఆ రోజు ఇందిర పుట్టినరోజు. అంత క్రితం రోజే విజయ్కు మృదులకు ప్రత్యేకంగా చెప్పింది, తన పుట్టినరోజు పార్టీకి అందరికంటే ముందుగా రావాలని. ఇందిర పుట్టినరోజును ఘనంగా జరిపిస్తారు వాళ్ల నాన్నగారు. సాయంత్రం ఐదు గంటలకు పార్టీ. మేడంతా చిన్న చిన్న బల్బులతో అందంగా అలంకరించారు. లాన్లో గుబురుగా ఉన్న నందివర్ధన మందార చెట్లకు కూడా బల్బులు అమర్చి లాన్లోనే అందరూ కూర్చునే విధంగా కుర్చీలేశారు. సాయంత్రం ఐదు గంటలైంది. ఆహ్వానితులందరూ వచ్చారు. పార్టీకొచ్చిన ఆడవాళ్లంతా విలువైన నగలు ధరించిన వాళ్లే. మగవాళ్లు ఖరీదైన సూట్లు వేసుకున్నవాళ్లు. వచ్చిన వాళ్లంతా ఖరీదైన మనుషులే. మృదుల ఉదయం నుంచి ఇందిర దగ్గరే ఉంది. విజయ్ ఇంకా రాలేదు. అంతమంది మధ్యలో ఉన్న ఇందిర కళ్ళు గేటువైపే ఉన్నాయి. ఇందిరకు ఏం ప్రజెంటేషన్ కొనాలా అని షాపులన్నీ తిరిగి ఏదీ నచ్చక చివరకు జ్యువెలరీ షాప్కెళ్ళి ముత్యం పొదిగిన ఉంగరం కొనుక్కుని ఐదున్నరకు ఇందిరా వాళ్ళింటికొచ్చాడు విజయ్. అతన్ని చూడగానే ఇందిర కళ్ళు మెరిశాయి. అది గమనించిన విజయ్ తనలో తాను నవ్వుకున్నాడు.
ఖాళీగా ఉన్న టేబుల్ ముందు కూర్చున్నాడు. నీలం రంగు పెద్ద జరీ బోర్డరున్న కంచిపట్టు చీర, అదే కలర్ జాకెట్, మ్యాచింగ్ నగలు పెట్టుకున్న ఇందిర నీలం రంగు అలంకరణలో నీలిమబ్బు తెరలా ఉంది. విజయ్ ఇందిర మీద నుంచి చూపు మరల్చుకోలేకపోతున్నాడు. మహారాణిలా హుందాగా నడుస్తూ కేక్ పెట్టున్న టేబుల్ దగ్గరకొచ్చింది. ఆమెకి ఇరుపక్కల వాళ్ళమ్మ నాన్నగారున్నారు. జరీ పంచె, గోల్డ్ కలర్ లాల్చి, భుజం మీద జరీ కండువాతో హుందాగా నిండుగా ఉన్నారు వెంకయ్య చౌదరి గారు. వాళ్ళమ్మగారు ఖరీదైన పట్టుచీర కట్టుకుని ఒంటి నిండా ఆభరణాలతో లక్ష్మీదేవిలా మెరిసిపోతోంది. వాళ్ల పక్కన ఇందిర ఆకుచాటు పిందెలా అందంగా ఉంది. ఇందిర కేక్ కట్ చేసి వాళ్ల నాన్నగారికి అమ్మగారికి కేక్ ముక్క నోట్లో పెట్టింది. పార్టీ మొదలైంది. ప్రజెంటేషన్స్ అన్నీ ఒక టేబుల్ మీద గుట్టగా పడున్నాయి. ఇందిర వాటివైపు చూడడం లేదు. తను తెచ్చిన ప్రజెంటేషన్ వాటి మీద పెట్టడానికి విజయ్ మనసు అంగీకరించలేదు. పార్టీ పూర్తయి ఆహ్వానితులందరూ వెళ్ళిపోయేసరికి టైము రాత్రి ఎనిమిది గంటలైంది. తన జేబులో నుంచి ఉంగరం ఉన్న అట్టపెట్టెను తీసి ఇందిరకిమ్మని మృదులకిచ్చి ఇంటికెళ్లాడు విజయ్. భోంచేయకుండా వెళ్ళడానికి వీల్లేదని ఇందిర అమ్మగారు బలవంతం చేయడంతో కాదనలేక ఉండిపోయింది మృదుల. భోజనాలు పూర్తయిన తర్వాత ఇంటికెళ్లబోతూ మృదుల వాళ్ళన్నయ్య ఇచ్చిన చిన్న అట్టపెట్టెను అన్నయ్య నీకివ్వమన్నాడిందు అని ఆ పెట్టెను ఇందుకిచ్చి వెళ్ళిపోయింది మృదుల. తన బెడ్రూంలోకెళ్ళి తలుపులు మూసుకుని ఆ అట్టపెట్టెను తెరిచి చూసింది ఇందిర. ముత్యం పొదిగిన ఉంగరం మిలమిలా మెరుస్తూ అందంగా ఉంది. ఆప్యాయంగా ఆ ఉంగరాన్ని తీసి కుడిచేతి వేలికి పెట్టుకుంది. ఆ వేలిని చెక్కిలికి ఆంచుకుంది. విజయ్ చెయ్యి చెక్కిలికి ఆంచుకున్నంత మధురమైన అనుభూతి. అలా చేతిని చెంపకాంచుకుని చాలాసేపు విజయ్ గురించి ఆలోచించుకుంటూ పడుకుంది. ఆ రోజు ఆదివారం. విజయ్ కోసం ఎదురుచూస్తూ అలవాటు ప్రకారం పార్కులోకొచ్చింది ఇందిర. నిమిషాలు గంటలుగా మారిపోతున్నాయి. విజయ్ రాలేదు. క్షణక్షణానికి విజయ్ మీద కోపం అధికమవుతోంది ఇందిరకు. పార్కులో లైట్లు వెలిగాయి. విజయ్ రాలేదు. ఉక్రోషంతో ఇందిరకు కళ్లవెంట నీళ్లు తిరిగాయి. ఇంటికొచ్చింది. ఆ రెండో రోజు మూడో రోజు కూడా అంతే. ఇందిర పార్కుకొచ్చి విజయ్ కోసం ఎదురుచూస్తూనే ఉంది. అతడు రావడం లేదు. అతన్ని చూడకుండా ఉండలేక అతన్ని చూడాలని ఉదయం ఆరు గంటలకు మృదుల వాళ్ళింటికి వెళితే అన్నయ్య ఎందుకో ఐదు గంటలకే స్నానం చేసి బట్టలేసుకుని బయటకు వెళ్ళిపోయాడు అంది మృదుల. రోజు ఇందిర వాళ్ళింటికి వెళ్లడం, మృదుల అదే సమాధానం చెప్పడం జరుగుతోంది. ఇంటికెళితే ఇంట్లో ఉండడు, పార్కుకెళితే అక్కడికి రాడు. వరుసగా వారం రోజులు అతను కనిపించకపోయేసరికి దిగులుగా పిచ్చెక్కినట్టుగా ఉంది. ఏమీ అర్థం కావడం లేదు. మనస్సంతా శూన్యంగా ఉంది. ఎంత ఆలోచించినా అతనెందుకు తనకు దూరంగా తప్పించుకుని తిరుగుతున్నాడో అర్థం కావడం లేదు. ఒక్కరోజు తనను చూడకుండా ఉండలేనని చెప్పే విజయ్ వారం రోజుల నుంచి తనను చూడకుండా, తనతో మాట్లాడకుండా ఎలా ఉండగలుగుతున్నాడు?
తనేం తప్పు చేసింది? తెలియక ఏదైనా చేసినా తనను అడగొచ్చుగా. ఇలా మానసికంగా బాధ పెట్టడం ఎందుకు? అన్నీ సమాధానం దొరకని ప్రశ్నలే. ఇందిర మనసు ఆమె దగ్గర లేదు. విజయ్ చుట్టూ పరిభ్రమిస్తోంది. బయటకు చెప్పుకోలేనివి తలచుకుంటే మనసుని పరవశింపజేసే మధురానుభూతులెన్నో ఉంటాయి ప్రతి మనిషికి. విజయ్ మాటలు, అతని మత్తైన చూపులు ఆమెను ప్రతీక్షణం వెంటాడుతూనే ఉన్నాయి. అన్నం తినాలనిపించడం లేదు. రాత్రుల్లో నిద్ర దూరమైంది. ఉత్సాహం, సంతోషం మాయమయ్యాయి. యాంత్రికంగా కాలేజీకి వెళుతోంది, వస్తోంది. అతి విలువైన దాన్ని పోగొట్టుకున్నట్టుగా దిగులుగా ఒంటరిగా కూర్చుంటుంది తన గదిలో. మృదులతో కూడా సరదాగా గడపలేకపోతుంది.